నీవు నీ జేబులో ఉన్న పది రూపాయలు ఇంకోటికి ఇచ్చేయడం కష్టమైన క్లేశపడి ఇవ్వడం వల్ల పుణ్యం ఇచ్చినట్టే ఈశ్వరుణ్ణి చేరుకోస చేరుకోవడం కోసం నీకు ఇచ్చిన ఈ శరీరాన్ని క్లేశ పెట్టడానికి ఏకాదశి వ్రతాన్ని నిర్ణయం చేశారు ఏకాదశి వ్రతం చాలా గంభీరమైన వ్రతం అందుకే లోకంలో పెద్దలు ఏం చెప్తారంటే స్వామి పుష్కరిణీ స్నానం సద్గురోహపాద సేవనం ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం ఈ మూడు చెయ్యలేరు అని చెప్తారు ఎందుకు చెయ్యలేరు స్వామి పుష్కరిణి స్నానం అక్కడికి వెడతాడు ఆనందనయం చుట్టూ వంద మార్లు తిరుగుతాడు కానీ పుష్కరిణిలో స్నానం చేద్దామన్న ఊహవాడికి రానే రాదు సద్గురోహ పాదసేవనం సద్గురు పాదములు పట్టుకునే అవకాశం ఇవ్వడు ఎందుకు ఇవ్వడు ఒక్కటే కారణం నాకు అసలు కాళ్ళనొప్పులే ఉండవు అంటాడు ఆయన అసలు కాళ్ళు పట్టించుకోవడం ఆయన జన్మాంతరంలో ఆయన చేయడు కాబట్టి అసలు గురువు గారి కాళ్ళు పట్టే అదృష్టం నీకు ఎప్పుడు వస్తుంది నువ్వు ఆయన కాళ్ళు నిప్పిడితే కదా నువ్వు వీళ్ళు పట్టుకోవడానికి కాబట్టి ఆయన కాళ్ళు పట్టుకునే అదృష్టం ఉండదు సద్గురోహ పాదసేవనం ఏకాదశి వ్రతం చాపి ఏకాదశి వ్రతము చెయ్యలేడు ఎందుకు చెయ్యలేడో తెలుసా అండి మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా శాస్త్రీయమైన వేదప్రోక్తమైన ఋషిప్రోక్తమైన ఒక పెద్ద రహస్యాన్ని మీకు ఇప్పుడు చెప్తా ఏకాదశి వ్రతం ఎందుకు కష్టం మీ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది సత్యనారాయణ వ్రతం చేయి చేస్తాడు మీ అమ్మాయికి పెళ్ళవుతుంది వ్రతం చేయి చేస్తారు నువ్వు చచ్చిపోయేటప్పుడు ఈశ్వరుడు గుర్తొస్తాడు చచ్చిపోయేటప్పుడు ఎలా ఉంటుందో అలా ఊహించుకుని వ్రతం చేయి అంటే ఇప్పుడు వద్దులైన తర్వాత చేస్తానండి కదండి ఏకాదశి వ్రతం నిజానికి అంతే ఏకాదశి వ్రతం ఎందుకు చేయిస్తారో తెలుసా అండి ఉపవాసం అన్నం తినకూడదు అన్నం తినకపోవడం కాదు అన్నాన్ని పచనం చెయ్యడానికి కావలసిన సంభారములను స్పృశించి పచన ప్రయత్నమునందు నిమగ్నము కాకూడదు అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు కాకరకాయ పులుసు పెట్టి వండుకుందామా వేపుడు చేసుకుందామా అని ఆలోచించకూడదు ద్వాదశి పాలన కోసం ఏకాదశి నాడు కాయగూరలు తరుక్కకూడదు ద్వాదశి నాటికి పనికి వస్తుందని వాళ్ళ పప్పు నానపోయకూడదు అంటే అసలు మీ శరీరమును పోషించుకోవడానికి కావలసిన ఏ పనిని ఏకాదశి నాడు చేయకూడదు మరి ఇంకేకాదశి నాడు ఏం చేయాలి అసలు చాలా నిష్కర్షగా మాట్లాడితే నిర్జలోపవాసం ముక్కోటే కాదశి నీటిని త్రాగకూడదు ఉమ్ము మింగకూడదు ఈ నిర్జలోపవాసం ఎందుకు చేయిస్తారో తెలుసా అండి ఇచ్చాడా మనుష్యులలో నూటికి తొంభై తొమ్మిది మంది తెలిసే వెళ్ళిపోతారు అకస్మాత్తుగా అనాయాసంగా వెళ్ళడం మహాదృష్టవంతులకి తప్ప జరగదు నాకు కాకినాడలో మొన్న తెలిసిన ఒకరు ఏదో అట్టేస్తానని కూతురికి ఏమిటో మంటగా ఉందిండు అని వెళ్ళి మొక్కలకి నీళ్లు పోసి పడుకుని ఏదో చెప్తూ ఇలా మా అలా ఉండిపోయింది అంతే ఏమైందంటే వెళ్ళిపోయింది అంతే అయిపోయింది అది అందరికీ పట్టే భాగ్యం కాదు చాలా కష్టం అలా వెళ్ళరు సాధారణంగా నూటికి తొంభై తొమ్మిది మంది వెళ్ళే మార్గం ఏమిటంటే రెండిటిని ఎండగట్టి పంపుతారు ఒకటి నీరు ఇవ్వరు రెండు అన్నం పెట్టరు ఎందుకని అంటారేమో తీసుకెళ్లి ఎక్కడో పడుకోబెడతారు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో వాడి కర్మ అంతా వస్తుందంటే ఇక్కడ గొట్టం పెడతారు ఇందులోంచి ఏం పోయిరు ఇందులోంచి ఎక్కిస్తారు దీంతో ఏం తాకూడదండి అంటే దీంతో ఏమీ తినకూడదండి అండి అంట ఇందులోంచి వెళ్ళిందే ఆహారం ఇందులోంచి వెళ్ళిందే పానీయం ఫోన్లేండి ఇప్పుడు మాకు వచ్చిన నష్టం ఏమిటి ఏదో ఒకటి ఎక్కుతుంది కదా చచ్చిపోంగా అంటారేమో ఓ ఎనిమిది బెడ్స్ వేస్తారు అక్కడ అకస్మాత్తుగా వీడికి డ్రిన్ ఇంజక్షన్ ఇచ్చి వీడు పడుకుని ఉంటే పదకొండింటికి గొళ్ళుమని ఏడుపున వినపడుతుంది మూడో బెడ్ మీద వాడిని స్ట్రెచ్చర్ మీద బయటికి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు వీడికి గుండెలు గుబక్కమంటాయి పదకొండు ప పరు పదకొండు మంచాలు ఉండేవి మూడో మంచం వాడు వెళ్ళిపోయాడు వీడు ఎనిమిదో మంచం వాడు అయితే పర్వాలేదు వీడు ఒకటి రెండు అయ్యారు అనుకోండి వీడి కర్మే నేను చూశానండి నేను యథార్థంగా చూశాను ఒక హాస్పిటల్లో నేను దీన్నేమి హాస్యంగా చెప్తున్నానని మీరు అనుకోకండి మూడు మంచాలలో మధ్య మంచం ఆయన వెళ్ళిపోయాడు నేను చూస్తున్నాను ఎవరో కాదు మా బంధువే ఏడుస్తుంటే డాక్టర్లు అన్నారమ్మా ఇక్కడ ఏడవకూడదు నిశ్శబ్దంగా తీసుకెళ్ళి బయట ఏడవడి అన్నారు ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతారు గట్టిగా ఏడిస్తే ఏడవకూడదు అన్నారు నిజమే అది వాళ్ళు అప్పటికే నేను వెళ్ళిపోయిన వాడిని చూడటం లేదు ఒకటి మూడు మంచాల వాళ్ళని చూస్తున్నాను వాళ్ళు వీడు వెళ్ళిన మార్గం మూసుకుపోవుగాక అని వాళ్ళిద్దరు అలా చూస్తున్నారు వీడు అదే వ్యాధితో జాయిన్ అయిన వాడికి వాడికి ఎంత భయంగా ఉంటుందండి గబాన్లో బోనుగూడలో బారేసి దగ్గర చేసేసి పట్టుకుని పట్టుకెళ్ళిపోతున్నారు బయటికి పట్టుకెళ్ళిపోతుంటే ఆ బయటికి తీసుకెళ్లిన తర్వాత ఇలా కిటికీలోంచి చూస్తే ఏం చేస్తున్నారో అన్నీ కనపడుతున్నాయి కనపడుతుంటే వీడికి ఎలా ఉంటుంది వీడి పరిస్థితి ఎలా ఉంటుంది నాన్న రామాకృష్ణ అనుకో ఇప్పుడు అంటే నీ మొహమెట్సా ఎక్కడంటానంట తినలేడు తాగలేడు బయటికి వెళ్ళలేడు తినడు తింటే తప్ప తాగితే తప్ప నిద్ర పట్ట పట్టడం అలవాటుగా చేసుకుని ఉన్నవాడు కడుపు నిండా తింటే కనుబడిపోతుంది అందుకని రాత్రి ఏడపటికి బాగా తినేసి పడుకోవడం నిద్ర అయిపోవడం మళ్ళీ లేవడం మళ్ళీ తింటూ ఉండడం ఇది అలవాటు అయిపోయింది చాలా కాలంగా ఇప్పుడు కాదు కోట్ల జన్మలుగా జీవుడు అలవాటు చేసుకున్నాడు దీన్ని ఇప్పుడు తినకుండా తాగకుండా ఈశ్వరుణ్ణి నామం కూడా చెప్పు ఇంతకన్నా క్లేశం ఇంకోటి ఏముంటుందంటే తినద్దంటే క్లేశం తాగద్దంటే క్లేశం పోని తినద్దు తాగండవు తాగద్దు తినండవు తినద్దు తాగద్దు అని ఊరుకోడు భగవన్నామని చెప్పమంటాడు తినద్దనేటప్పటికే ఏమవుతుందంటే ఏకాదశి నాడు ఉపవాసం చేయండి అన్నాను అనుకోండి ఇంకో దోషి వాళ్ళు తినేద్దాం అంటే రేమంతా ఉపవాసం అంటే కాబట్టి తినద్దు అంటే భయం తాగద్దు అంటే భయం తినద్దు తాగద్దు అని ఊరుకోరు భగవన్నామని చెప్పేటప్పుడు మనసును అలా ఈశ్వరుడు ఎందు నిలబెట్టు అంటారు ఇప్పుడు ఈ మూడు సాధించడం మీ పిల్లల కోసం కాదు మీ భర్త కోసం కాదు భార్య కోసం కాదు ఎవరి కోసం ఎవరికి వారి కోసం ప్రతి పక్షంలోనూ ఒకసారి ఈ ఎక్సర్సైజ్ చేస్తే ఈ వ్యాయామం చేస్తే రిహార్సల్ అని ఒకటి ఉంటుంది అంటే చూడండి ఒక నృత్య ప్రదర్శన చేసేవాళ్ళు పది మాటలు బయట వేసుకుంటారు ఒకసారి ఇలా వేద్దాం ఇలా వేద్దాం దాన్ని తీసుకొచ్చి చెట్ట చివర ఒకసారి రంగస్థలం మీద వేసేస్తారు అలాగే ప్రతి పక్షంలోనూ ఒకసారి రిహార్సల్ వేస్తాడు వెళ్ళిపోయేటటువంటి పద్ధతిని ఊహ చేస్తాడు ఏమీ తినడం ఏమీ తాగడం ఈశ్వరుణ్ణే స్మరిస్తూ ఉంటాడు ఇప్పుడు ఇది క్లేశపడిపోతూ ఉంటుంది మనసుని మాత్రం ఈశ్వరుని ఎందే పెట్టుంచుతాడు ఇది బాగా అలవాటైపోయింది ఆ రోజు వచ్చేసింది తినకూడదు తాగకూడదు ఈశ్వరుడి మీద మనసు పెట్టాలి అభ్యాసం కూసి విద్యగదు నిలబెట్టేస్తాడు నిలబెట్టేస్తే ఏమయ్యాడు ఆఖరి ఊపిరిలో కూడా ఆయన పేరు చెప్తూ వెళ్ళిపోతాడు మరి డాక్టర్లు ఉన్నారు కదండి మీరు అనొచ్చు కోటి మంది వైద్యులు కూడి వచ్చినా కానీ మరణమయ్యేడు వ్యాధి మాంపలేరు చచ్చిపోయే వాళ్ళందరూ డాక్టర్లు లేక చచ్చిపోయారు అనుకోకండి ఈశ్వరుడు ఆయుద్ధాయం ఇవ్వాలనుకుంటే డాక్టర్ రూపంలో అనుగ్రహించగలడు ఈశ్వరుడు ఇచ్చినవాడు కాబట్టి ఏకాదశీ వ్రతానికి ఉన్న ప్రధాన ప్రయోజనమేమి అది మృత్యు వచ్చినప్పుడు ఎలా ఉంటుందో సంబంధమైనటువంటి తర్ఫీదు మనసుకు ఇచ్చుట అందుకే ఏ వ్రతానికి చెప్పండి ఏకాదశీ వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం అని ఎందుకంటారా తెలుసా అండి అసలు నువ్వు అలా ఊహ చేస్తూ కూర్చుని సిద్ధంగా ఉండడం పావుగంట చెయ్యలేవు ఓ వారం చే ఓ పక్షంలో చేసే అవి బాబోయ్ అలా మళ్ళీ ఏకాదశి వచ్చేస్తే మళ్ళీ అలా ఊహిస్తూ అలా ఉండాలంటే భయంగా ఉందండి ముక్కోటి ఏకాద చేసేస్తానండి అంటే కాబట్టి ఈశ్వరుడు అంటాడు పోన్లీ ఏడాది అంతా చేయలేవా బెంగెట్టుకోకు మీరు ఉపవాసం చేసేటప్పుడు పండు కానీ కాయ కాని అథవా కసిని పాలు కానీ తాగితే ఉపద్రవమమైన రాదు దానికి దోషం పట్టదు శాస్త్రం ఎందుకంటే శాస్త్రం ఉపవాసం మీద చర్చ చేస్తుంది ఉపనిషత్తుల్లో ఆ విషయం ఉంది వేదంలో ఆ విషయం ఉంది ఎప్పుడెప్పుడు ఉపవాసం ఎలా చెయ్యాలి అన్నది ఉంది ఆదివారం నాడు కానీ పౌర్ణమి నాడు కానీ అమావాస్య నాడు కానీ రాత్రి ఉపవాసం మాత్రమే చెయ్యాలి పగటిపూట ఉపవాసం చేయకూడదు ఆదివారం నాడు రాత్రి ఏమీ చే తినకూడదు పౌర్ణమి నాడు రాత్రి ఏమీ తినకూడదు అమావాస్య నాడు రాత్రి ఏమీ తినకూడదు ఆ ఉపవాస నియమం అక్కడ వరకే పగటి పూట మీరు భోజనం చేసినా పలహారం చేసిన శాస్త్రం అడ్డురాలు సాధారణంగా శాస్త్రం ఏం చెప్తుందంటే రెండు పర్యాయములు తీసుకోమని చెప్తుంది రెండు పర్యాయములు తీసుకోవచ్చు కానీ ఇక రాత్రి వేళ తినకూడదు అష్టమి తిథి చతుర్దశి తిథి ఈ రెండు తిథుల్లో పగటి వేళ తినకూడదు రాత్రి వేళ తినాలి పగటి వేళ ఏమీ తినకుండా ఊరుకుని నక్షత్ర దర్శనం అయిన తర్వాత మాత్రం భోజనం చేయొచ్చు అది ఒక్క అష్టమీ చతుర్దశి తిథులకు కాబట్టి ఈ తిథులలో ఉపవాసాలకి వారములలో ఆదివారం ఉపవాసాలకి ఎందుకంటే వారాలు అన్ని యుగాల్లో లేవు కలియుగంలోనే వారాలు మీరు రామాయణాన్ని చూస్తే రామాయణంలో వారాలు ఉండవు కాబట్టి వార నియమం ఎవరికి వచ్చిందంటే ఒక్క కలియుగంలోనే వచ్చింది కలియుగంలో ఆదివారమే ఉపవాసం ఎందుకు పెట్టారో తెలుసా అండి ఆరోగ్యం భాస్కరాది చేత్ ఆరోగ్యము సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతోటే నిలబడుతుంది సూర్యభగవానుడు అధిదేవతగా కలిగినటువంటి రోజు ఆయన యొక్క తేజస్సు ఎక్కువగా పరిపుష్టమయ్యే రోజు భానువారము ఆదివారం అటువంటి భగవానుడి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఆదివారం నాడు ఉపవసించాలి ఉప ఉపవసించుట మాటని మీరు ఎప్పుడు రెండు కోణాల్లో అర్థం చేసుకోవాలి రెండు కోణాల్లో అర్థం చేసుకోవడం అంటే కడుపు ఖాళీ అయిన తరువాత మళ్ళీ వేయకుండుట శరీరానికి ఆరోగ్యం ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఉండడానికి మూడున్నవాడు వెళ్ళడు అని ఆయుర్వేదం చెప్తుంది ఎవరు వెళ్ళడు అంటే కడుపులో వేసిన పదార్థమంతా ఖాళీ అయ్యే వరకు మళ్ళీ వెయ్యనివాడు కడుపులో పదార్థం వేశారనుకోండి పూర్తిగా పూర్తిగా అయిపోయి కడుపు ఖాళీ అయింది అప్పటి వరకు వేయడు మళ్ళీ అలా వెయ్యని వాడెవడో వాడు వైద్య దర్శనం చెయ్యడు ఎడం పక్కకి తిరిగి ఎడమ చేతిని తల కింద పెట్టుకుని గుండెలు పరుపుకో బొంతకో తగిలేట్టుగా పడుకున్నవాడు వైద్యుణ్ణి చూడడు మూడు ప్రతిరోజు రాత్రి తాంబూల చర్వణం చేస్తూ కొంచెంసేపు నడిచి పడుకునేవాడు వైద్యుణ్ణి చూడడు ఈ మూడు పూర్ణారోగ్యానికి ఆయుర్వేద శాస్త్రం విధించినటువంటి నియమాలు అందులో అలాగే పడుకోవాలి అందుకే మీరు ఎప్పుడైనా మహాత్ములు పడుకోవడం చూస్తే ఎప్పుడు ఎడంపక్కకే పడుకుంటారు కారణం ఏంటంటే ఎడంపక్క పడుకోవడం ఆరోగ్యాన్ని ఇచ్చేస్తుంది వైటల్ ఆర్గాన్స్ అన్నింటినీ సేఫ్ గార్డ్ చేస్తుంది నేను ఒకసారి డాక్టర్ గారిని అడిగే అది ఏంటంటే అలా ఉంది ఆయుర్వేదంలోని నిజమేనండి అలాగే పడుకోవాలన్నారు అంతేనండి మేమైనా అలాగే చెప్తాము ఎడంపక్కకి తిరిగి పడుకుంటే చాలా మంచిది కోటేశ్వరారు అనలేదు కాబట్టి నేను పురాణాల్లో ఉన్న ఎన్నో విషయాలు డాక్టర్ గారిని అడుగుతుంటే వాళ్ళు నిజమేనండి ఇవన్నీ అంటుంటారు నేను శార శార శరత్కాలంలో అమ్మవారి పూజ ఎందుకు చేస్తారు అన్నదాని గురించి దేవి భాగవతంలో ఉన్న విషయాన్ని కొన్నింటినీసారి డాక్టర్ గారిని అడిగితే ఆయన నాకు తెల్లబోయే రహస్యాలు చెప్పాడు మీరు చెప్పినవే హ్యూమన్ ఎనాటమీలోకి మార్చి చెప్తే మాకేం చెప్తారంటే చలికాలంలో తమంత తాముగా నాడులన్నీ కూడా సన్నబడిపోతాయి చలిగాలికి కొవ్వు చిన్న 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 గింజల్లా ఉండి పరిగెడుతూ ఉంటుంది రక్తంలో ఎప్పుడైతే నాడులు ఇలా రక్తనాళాలు సంకోచించాయో అది వెళ్ళి ఆగుతుంది వెనక నుంచి వచ్చి దాన్ని తగులుకుని ఆగుతుంది గసగసాలు ఒకదాన్న ఒకటి ఒకదాన్నొకటి ఒకదాన్నొకటి తగులుకున్నట్టుగా తగులుకుని ముద్ద కట్టి ఆగుతుంది రక్త ప్రవాహం ఆగిపోయి స్ట్రోక్స్ వస్తాయి చలికాలంలో స్ట్రోక్స్ వస్తాయి కాబట్టి అలా రాకుండా ఉండడానికి దేవీ నవరాత్రులు చేయిస్తారు దేవీ నవరాత్రుల్లో మృత్యుదంస్ట్ర బయటికి వస్తుందని చెప్పడానికి కారణం అది అని నేను ఒకసారి దేవీ భాగవతం శ్లోకాలు మా ఇంటికి వచ్చిన డాక్టర్ గారికి చూపిస్తే యథార్థంగా మాకు వైద్యం చెప్పినప్పుడు దీన్ని ఇంగ్లీష్లో ఇలా చెప్పారండి దాన్ని ఆ రోజు ఋషులు ఇలా చెప్పారనమాట ఆయన తెల్లబోయాడు కాబట్టి మన ఋషులు అద్భుతంగా దాన్ని అన్వయం చేసి తీసుకొచ్చి చూపిస్తారు కడుపులో పదార్థము పూర్తిగా అయిపోయేంత వరకు మళ్ళీ పదార్థం అందులో వెయ్యకూడదు మీరు ప్రతిరోజు అలా వేస్తూ పెడుతున్నారనుకోండి మళ్ళీ అది కడుపు ఖాళీ అవ్వగానే మళ్ళీ వేశారు మళ్ళీ అందులోంచి రసాయనాలు ఊరాలి అది మళ్ళీ తిరుగుతూ ఉండాలి మీ ప్రయత్నం లేకుండా మీ ఎప్పుడూ తిరుగుతూ మీ ప్రయత్నం లేకుండా ఆగిపోయేటటువంటి స్పందనలు శరీరంలో ఈశ్వరాధీనములై కొన్ని ఉంటాయి వాటిని మీరు అసలు ఆపలేరు ఊపిరితిత్తి గుండె ఇలాంటివి మీరు ఆపు అని లేరు నువ్వు విశ్రాంతి తీసుకోవన్నా ఆగను ఆగవు ప్రయత్నపూర్వకంగా మిగిలిన వాటి ఆరోగ్యం కోసం ఒక దాన్ని ఆపమని చెప్పింది శాస్త్రం దేన్ని ఆపాలి అంటే కడుపులో ఉన్న కండరముల యొక్క కదలికకి విశ్రాంతినిమ్మని చెప్పింది కడుపులో ఉన్న కండరములకు విశ్రాంతిని ఎవరిస్తారో అటువంటి వారి ఆరోగ్యము బాగుంటుంది అని కడుపులో ఉన్న కండరముల కదలిక ఎప్పుడు ఆగుతుందంటే దాని లోపల పదార్థమును వేయడం ఆపితే ఆగుతుంది అందుకు ఏం చేస్తారంటే ఉపవాసము అన్న పేరుతో లోపల పదార్థం వెయ్యరు వేయకపోతే ఏమవుతుందంటే కండరములు కదల కండరములు కదలకపోతే కంటికి కడుపుకి దగ్గరి సంబంధం కడుపు నిండకపోతే కడుపు ఖాళీగా ఉంటే కను పడదు కనురెప్ప పడకపోతే మీరు ఈశ్వరుని ఎందు దృష్టి నిలబెట్టి ఈశ్వరుడి యొక్క ఆరాధన చేయగలరు కాబట్టి ఉపవాసం అన్న దాంట్లో అన్నం తినకుండా ఉండడం అనేటటువంటిది ప్రధానమైన నియమము దీనికి మినహాయింపు ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకూడని వాళ్ళని ఇద్దరికి చెప్పింది శాస్త్రం ఎనిమిదేళ్లకు ముందున్నవాడు ఎనభై ఏళ్ళు దాటినవాడు ఉపవాసం చేయరాదు జీవితం ఈ ఇద్దరికీ నిషేధం ఎనిమిదేళ్లు కింద ఉన్న వయస్సు ఎనభై ఏళ్ళు పూర్తయిన వాళ్ళు ఉపవాసం చేస్తే పాపం వాళ్ళు చేయకూడదు ఎందుకని అంటే వాళ్ళ శరీరం అంగీకరించింది అందులోకి పదార్థాన్ని వేయకపోతే ఒప్పుకోదు మూడో మినహాయింపు ఒకరికి ఇచ్చింది కడుపులోకి పదార్థం వెయ్యకపోవడమే విషంగా మారిపోయి శరీరాన్ని పడగొట్టగలిగిన వ్యాధి ఏదైనా సంక్రమించి ఉంటే అంటే ఓ షుగర్ పేషెంట్ అనుకోండి ఆయన అలా ఉండిపోయాడు అనుకోండి ఫాస్టింగ్లో పడిపోతుంది కోమలోకి వెళ్ళిపోతాడు అప్పుడు ఆయన పదార్థాన్ని శరీరం నిలబెట్టుకోవడానికి కావలసినంత పదార్థాన్ని లోపలికి పంపినా ఆయన ఉపవాసం చేసినవాడే మీరు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి శాస్త్రం ఎప్పుడు మాట్లాడినా చాలా ఉదారంగా మాట్లాడదు శాస్త్రము కఠినంగా అసలు ఎప్పుడు ప్రవర్తించదు అలా చెయ్యలేరు మీరు నిజంగా చాలా కష్టం కాబట్టి ఎనిమిది సంవత్సరముల లోపు వాళ్ళు ఎనభై సంవత్సరములు దాటిన వారు ఉపవాసమును చేయరాదు ఉపవాసమును చేయరాదు అంటే పదార్థమును విసర్జించి ఉండరాదు కాబట్టి ఉపవాసము అన్న మాటలో మీ కడుపు కండరములు కదలకుండా విశ్రాంతి ఇచ్చుట అన్నది ప్రధాన ప్రక్రియ